రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు మెట్రో రైల్ వేస్తామని, ఫార్మాసిటీ రద్దు చేయడం లేదని స్పష్టం చేశారు. ప్రజా ప్రయోజనాల్ని దృష్టిలో ఉంచుకుని ఈ రెండింటినీ స్ట్రీమ్ లైన్ చేస్తున్నామని చెప్పారు సీఎం. శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లే మెట్రో దూరం తగ్గిస్తామని చెప్పారు. ఎంజీబీఎస్ నుంచి పాత బస్తీ మీదుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ వరకు మెట్రో ఉంటుందని తెలిపారు. నాగోల్ నుంచి ఎల్బీ నగర్, ఓఎస్ హాస్పిటల్ మీదుగా చాంద్రాయణగుట్ట వద్ద ఎయిర్పోర్ట్కు వెళ్లే మెట్రో రైల్కి లింక్ చేస్తామన్నారు. మియాపూర్ నుంచి అవసరమైతే రామచంద్రాపురం వరకు మెట్రో పొడిగిస్తామని రేవంత్ తెలియజేశారు. మైండ్ స్పేస్ వరకు ఉన్న మెట్రోను ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు పొడిగిస్తామన్నారు. ఫార్మాసిటీని అంచెలంచెలుగా ring road, regional ring road మధ్య ప్రత్యేకంగా క్లస్టర్లుగా ఏర్పాటు చేస్తామన్నారు. జీరో కాలుష్యంతో ఈ క్లస్టర్లు ఉంటాయన్నారు. అక్కడే పరిశ్రమల్లో పనిచేసే వారికి గృహ నిర్మాణం కూడా ఉంటుందన్నారు. గతంలోని సీఎం క్యాంపు కార్యాలయాన్ని స్టేట్ గెస్ట్ హౌస్ గా మారుస్తామన్నారు. అవసరమైన స్కిల్స్ పెంచేందుకు ప్రత్యేక విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేస్తామని సీఎం చెప్పారు. విదేశాలకు వెళ్లే యువతకు ఓరియంటేషన్ ఇప్పిస్తామని తెలిపారు. ఈ నెల 3వ తేదీ నుంచి పీసీసీ విస్తృత స్థాయి సమావేశం ఉంటుందని రేవంత్ రెడ్డి తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు పదవులు ఇస్తామన్నారు. పార్టీ కోసం పనిచేసిన వారికి నామినేటెడ్ పదవులు ఇస్తామన్నారు. ప్రెస్ అకాడమీ చైర్మన్ను భర్తీ చేసిన తర్వాత జర్నలిస్టుల సమస్యల్ని పరిష్కరిస్తామని సీఎం చెప్పారు.